ఈ పిల్ల చిన్న పిల్ల జీవితాలను పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండి.
భర్త వేరే అమ్మాయితో ఉండగా రెడ్ హ్యాండెడ్గా వెళ్లి పట్టుకుంది భార్య. ఈ ఘటన విశాఖపట్నంలో జరిగింది. విడాకులు ఇవ్వకుండా తన భర్త మరో మహిళను వివాహం చేసుకున్నారని ఆరోపిస్తూ నక్షత్ర అనే మహిళ ఆందోళనకు దిగింది. గతంలో మిస్ వైజాగ్ టైటిల్ను గెలుచుకుంది నక్షత్ర. రెండు వేల పదిహేడులో తేజ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే కొన్నాళ్లుగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. దీంతో వేరే మహిళతో తేజ ఇంకొక కాపురం పెట్టారని నక్షత్ర ఆరోపిస్తుంది. గురువారం నాడు ఇలా తేజ తన ఆఫీస్లో ఇంకొక అమ్మాయితో ఉండగా మీడియా ముందు నిలబెట్టింది నక్షత్ర. ఈ క్రమంలో చిన్నపాటి ఘర్షణ కూడా జరిగింది. ఇద్దరు ఒకరిపై ఒకరు చేయి కూడా చేసుకున్నారు. అనంతరం పోలీసులు కలగజేసుకుని వారికి సర్ది చెప్పారు. ప్రస్తుతం ఈ వీడియోలు తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారాయి.
ఎంత ఆడపిల్ల, ఈ పిల్ల చిన్న పిల్ల జీవితాలను పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండి.
భర్త వేరే అమ్మాయితో ఉండగా రెడ్ హ్యాండెడ్గా వెళ్లి పట్టుకుంది భార్య. ఈ ఘటన విశాఖపట్నంలో జరిగింది. విడాకులు ఇవ్వకుండా తన భర్త మరో మహిళను వివాహం చేసుకున్నారని ఆరోపిస్తూ నక్షత్ర అనే మహిళ ఆందోళనకు దిగింది. గతంలో మిస్ వైజాగ్ టైటిల్ను గెలుచుకుంది నక్షత్ర. రెండు వేల పదిహేడులో తేజ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే కొన్నాళ్లుగా వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. దీంతో వేరే మహిళతో తేజ ఇంకొక కాపురం పెట్టారని నక్షత్ర ఆరోపిస్తుంది. గురువారం నాడు ఇలా తేజ తన ఆఫీస్లో ఇంకొక అమ్మాయితో ఉండగా మీడియా ముందు నిలబెట్టింది నక్షత్ర. ఈ క్రమంలో చిన్నపాటి ఘర్షణ కూడా జరిగింది. ఇద్దరు ఒకరిపై ఒకరు చేయి కూడా చేసుకున్నారు. అనంతరం పోలీసులు కలగజేసుకుని వారికి సర్ది చెప్పారు. ప్రస్తుతం ఈ వీడియోలు తెలుగు రాష్ట్రాల్లో వైరల్గా మారాయి.
ఎంత ఆడపిల్ల, ఈ పిల్ల చిన్న పిల్ల జీవితాలను పాడు చేసావు నువ్వు. నీ కోట్లు ఉండి.
Get out of my office. Get out of my office.
నేను వెళ్ళను.
బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి బయట పోలీస్ వచ్చాక come along with the police man, understand? No man handling.
This is the office అండి. This is the office.
okay, మీ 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 పేరు మీ పేరేంటి?
ఏంటి ఏంటి పర్పస్ ఆఫ్ ఏంటి? ఏ వర్క్ ఏ వర్క్ ఏ వర్క్ పర్పస్ ఇక్కడ ఉంటున్నారు?
మీరు ఏ పర్పస్ లో ఈ ఆఫీస్ రావడం జరిగింది?
This is the office.
Okay, మీ మీరు ఏ
First అది తెలుసుకోవాలి.
Excuse me, you have to you have to give reply to media.
మీరు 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 ఏ పర్
పోలీస్
ఖచ్చితంగా
మీరు మీరు ఏ పర్పస్
పోలీస్ మాట్లాడిన తర్వాత నేను
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంది
ఓకే,
మాట్లాడతాను.
అంటున్నారంట, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది
అలాంటి ఏం లేదండి.
ఆ, మీరు ఏ పర్పస్ లో ఇక్కడ రావడం జరిగింది చెప్పండి.
చెప్పండి మీరు. ఆ అమ్మాయి ఒక అమ్మాయి బాధితురాలు, తను వచ్చి మీడియా ముందు వాపోతుంది కదా, మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది, ఖచ్చితంగా చెప్పాలి మీరు.
మూవ్ అవనివ్వండి. ఎక్స్క్యూజ్ మీ, పోలీస్ మాట్లాడడానికి నాకు అనుమతి ఇచ్చాక నేను మాట్లాడతాను. ఆల్రెడీ మాట్లాడాను.
ఫస్ట్ మీరు మీడియాకి కూడా మీడియా కూడా don't give don't give don't give.
ఏం లేదు, మీరు మీరు ఏ- ఏ పర్పస్ లో మీరు ఇక్కడ వచ్చారు? మీరు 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 ఏ పర్పస్ లో ఇక్కడికి వచ్చారో చెప్పండి జస్ట్.
ఒక నిమిషం చెప్పండి, మీరు మాట్లాడాల్సిందే.